హలో అండి, welcome to our channel mini DV. చూస్తున్నారు కదా, ఈరోజు మన ఇంట్లో మన స్పెషల్ వచ్చేసి పీతల కూర అండి. అయితే మరి పీతల కూరకి ఏమేం పదార్థాలు కావాలి, ఎట్లా తయారు చేయాలి అనేది మనం తయారీ విధానం చూసేద్దామండి. చూసారా పీత యొక్క డెక్కలు చూసారండి. ఇది దీంతో గనక ఒక్క మాట వేసిందంటే మామూలుగా ఉండదు మన పని. ఇది తీసేయాలండి. ఇది తీసేస్తే దీనిలో ఉప్పు కారం వెళ్ళి చాలా బాగుంటుంది టేస్ట్. ఓకే అండి, ఇప్పుడు మనం తయారీ విధానం చూసేద్దాం. ఇదిగోండి చూసారా, ఇదిగోండి చక్కగా త్రుంచి కడిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు రెబ్బలు ఒక 3, అలాగే ఫైన్గా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఒక టమాటో. చూసారు కదా, ఈ పీతలకి ఇంత క్వాంటిటీ. అలాగే దానిలోకి మసాలా వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఓకేనా, ఒకసారి నోట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, ముందుగా మనం కడిగి పెట్టుకున్నటువంటి తాచీని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించి ఈ వాటర్ అంతా పోయేదాకా దీన్ని మనం కాలనివ్వాలండి. అయితే అండి, మరి ఏంటి ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్టే చూపించాము, ఇంకా మసాలా ఏం లేదనుకుంటున్నారా? అంటే ఏం లేదండి, ఇవి తక్కువ పీతలే, అంటే ఒక 3-4 పీతల వరకే అండి. అందువల్ల ఇంత కొంచెం పీతల్లో మనం అన్నన్ని మసాలాస్ వేసుకునే అవసరం లేదు. ఇంత అల్లం, కాస్త వెల్లుల్లి, అలాగే జీలకర్ర, పసుపు వేసుకున్నటువంటి ఈ పేస్ట్ మనకి సరిపోతుంది. ఓకే కదండి, చూసారా? అదే బతుకున్న పీత అయితే కనుక ఈ డెక్క మనల్ని వేసేస్తుందండి. చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఓకే, చూసారు కదండి, తాచి అయితే వేడైపోయింది. ఇప్పుడు మనం కూరలోకి కావాల్సినటువంటి నూనెనైతే మనం వేసుకుందాము. చూసారు కదా, 2 కప్స్ అయితే ఆయిల్ వేశారు. ఇది కాస్త మనం కాగనిద్దాము. అయితే అండి, మనం చెప్పాం కదా ఈ డెక్కని మనం ఓపెన్ చేసేది ఇరిచేయాలి అని, ఎందుకంటే ఉప్పు కారం వెళ్ళడానికి. చూడండి, మా ఇంట్లో చూసారా చిన్ని పత్రాయి ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి, ఈ చిన్ని పత్రాయితో ఇప్పుడు మనం ఈ పీత డెక్కని ఇరుపుకుందాం. చూసారండి, సింకు నిండా అంట్లు ఉన్నాయి. ఇదిగోండి, ఈ విధంగా చేత్తో చిన్న చిన్న పీతలు అయితే చేత్తో ఇరిపేయచ్చు, కానీ ఇది కొంచెం పెద్ద డెక్క అవ్వడం వల్ల దాన్ని యూజ్ చేయాల్సి వచ్చింది. ఇంకో డెక్క కూడా అట్లాగే అండి.
చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇదిగోండి రెండు డెక్కల యొక్క కాళ్ళు, ఇవి బాగా షార్ప్గా ఉంటాయండి, బాగా పొదునుగా ఉంటుంది, చాలా డేంజర్ అన్నమాట. ఓకే చూసారండి మాకు ఎంత స్టైలో. ఇదిగోండి మా వాటర్ పైపు సింక్లోది ఫ్లెక్సిబుల్ అనమాట, ఎలా పడితే అట్లా. ఇదిగోండి ఎప్పుడైనా టీలో నీళ్ళు సరిపోలేదనుకోండి, ఇట్లా డైరెక్ట్గా పెట్టేసి వాటర్ పోసేయటమండి, కప్లో వెళ్ళిపోద్ది. ఇదిగోండి చూసారా మా సింక్. ఇదిగోండి మేమైతే కొత్తగా ఇల్లు స్టార్ట్ చేసి కట్టుకున్నామండి. ఇదిగోండి మా టైల్స్ కొత్తదనమాట ఇల్లు అంతా. ఒక్కసారి మీకు నచ్చితే కనుక ఎప్పుడైనా మేము హోమ్ టూర్ చేస్తాము, ఓకేనా. ఇదిగోండి ఆల్రెడీ మనం వేసుకున్నటువంటి నూనె వర్క్ అవ్వలేదండి.
కానీ ఇంకా వర్క్ అవ్వలే.
అవును, నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, కాస్త ఉల్లిపాయలు కొత్తిమీర వేసేసుకుని దాన్ని మగ్గబెడదామండి. ఇదిగోండి ఒక లుక్ వేయండి మీకు నచ్చితే. చూసారా ఈ విధంగా టైల్స్, కిచెన్ టైల్స్ వైట్ తీసుకుంటే కలర్ మారిపోతాయి కదండి, అందుకని ఈ కలర్లో మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా చిమ్నీ పెట్టించాలి, తర్వాత ఇక్కడ వాటర్ ప్యూరిఫైర్ పెట్టించాలి. అట్లాగే ఇగోండి ఇవి ఇంకా సరిగ్గా సదరలేదండి, జస్ట్ నార్మల్గా ఏదో అలా పెట్టుకున్నాము. చూస్తున్నారా, ఇది మా అమ్మ, అక్కడ మా నాన్న. ఇగోండి కొన్ని మాత్రం ఇలా సదురుకున్నాము. ఇది ఫ్రిడ్జ్ అండి, ఇది ఫిల్టర్ అండి. ఇట్లా ఇంకా అయితే మొత్తం అవ్వలేదండి, వర్క్ అయితే చాలా ఉంది. ఇదిగోండి చూపిస్తాను ఈ రూమ్ కూడా. ఇదిగోండి ఇదిగోండి మా ఇల్లు. ఇదైతే మా తమ్ముడు ఎంతో కష్టపడి ఇష్టపడి మొత్తం వాడిదేనండి. మా ఇంటికి ఏ సిద్ధాంతి రాలేదు, ఎవ్వరూ రాలేదు, మొత్తం మా తమ్ముడే కష్టపడి కట్టించుకున్న ఇల్లండి మా అమ్మ నాన్న సహాయంతో. చూస్తున్నారు కదా, ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను ఈ వంటలో పెట్టడం కాదు కానీ ఎప్పుడైనా హోమ్ టూర్ చేస్తానండి. చూసారు కదా, ఇది వచ్చేసి లివింగ్ ఏరియా అండి ఇది మొత్తం. తర్వాత ఈ రెండు వచ్చేసి బెడ్రూమ్స్, 3 బెడ్రూమ్స్ అండి మొత్తం. ఈసారి ఎప్పుడైనా నేను మీకు హోమ్ టూర్ చేస్తాను. ఇవన్నీ రూమ్స్ అండి. ఇది వచ్చేసి కిచెన్, కిచెన్లోకి ఇలా ఎంటర్ అవుతాం అన్నమాట. ఓకే కదా, ఇది మా బాగా షేక్ అయిపోయి ఉంటుంది, ఏమనుకోకండి. ఈసారి హోమ్ టూర్ చేస్తా. వంటలో చేసేయాల్సి వచ్చింది, ఊరికి ఒక లుక్ చూపిద్దామని. ఇంట్రెస్ట్ ఉంటే మరి కామెంట్ చేస్తే హోమ్ టూర్ చేస్తాను.
చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు చక్కగా మగ్గుతున్నాయి. కాసేపు ఇలా నూనెలో మగ్గనిద్దాం. నేను ఎందుకు మళ్ళీ ఓపెన్ చేసే ఇలా తీస్తున్నానంటే డోర్స్ ఈ మధ్య డోర్స్కి నేను ఎందుకు మళ్ళీ తీస్తానంటే అండి, ఈ మధ్య డోర్స్ అనేది బాగా చదలు పట్టేస్తున్నాయండి. అందువల్ల చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది WPC frames. చక్కగా ఈ డోర్ ఫ్రేమ్స్ మనం తీసుకుంటే ఇదంతా రబ్బర్ ప్రొడక్ట్ అంట. ఇది తీసుకుంటే మనకి చద పట్టదు, పాడవదండి. ఏమో డోర్స్ మేము ఇట్లాగే మేము డిజైన్ మాకు కావాలని చెప్పి ఇలా సెలెక్ట్ చేసుకున్నాం. ఇదైతే మా తమ్ముడు రూమ్ అండి, ఆఫీస్ రూమ్. ఇదేమో మా అమ్మ వాళ్ళ బెడ్రూమ్ అండి. ఇదైతే మా నాన్న సెలెక్ట్ చేసుకున్నారు. ఇలా ఈ రెండు బెడ్రూమ్స్ అన్నమాట. అలాగే ఈ డోర్ వచ్చేసి గెస్ట్ రూమ్ అండి. చూసారు కదా, డోర్స్ కనుక మీకు నచ్చినాయా? అలాగే ఇదేమో ఇది మా టీవీ అండి. ఇదేమో కూలర్. ఆ తర్వాత వచ్చేసి ఇది కిచెన్ డోర్ అండి. చూసారు కదండి, మేమైతే ఇట్లా డోర్స్ అనేది మాకు నచ్చినటువంటి రీతిలో మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఓకేనండి, మీకు కూడా ఇది కనుక యూజ్ అయితే మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇదిగోండి, ఇదైతే మా ఏసీ. ఏసీ అనేది ఏది మంచిదో కామెంట్ చేయండి. మేమైతే ఎల్జీ ఏసీ తీసుకున్నాము. ఫ్యాన్స్ కూడా ఆన్లైన్లో బుక్ చేస్తామండి. ఓకేనా, ఇదిగోండి ఇవైతే డోర్స్ అండి. మీకు కనుక నచ్చితే ఈసారి ఇలాంటి డోర్స్ అనేది మీరు కూడా ఎప్పుడైనా యూజ్ అయితే తీసుకోండి. ఇవేమో WPC తెలిసిందే కదా, UPVC Windows. ఈసారి ఎప్పుడైనా హోమ్ టూర్ చేద్దామండి, ఏమనుకోకండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే మళ్ళీ మనం బ్యాక్ టు కుకింగ్ వీడియోకి వచ్చేద్దాం. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ విధంగా మగ్గినాయి. ఏమనుకోకండి కుకింగ్ వీడియోలో ఇవన్నీ చూపించినందుకు, ఊరికే నాకైతే ఎందుకో చూపించాలనిపించింది, మన వాళ్ళకి చూపిద్దామనండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాము. తక్కువ క్వాంటిటీయే కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ అంటే ఒక స్పూన్ వేసుకున్నట్లు. దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం కలుపుకుందామండి, మగ్గ పెడదాము మూత పెట్టేసి. ఒకసారి మనం మూత తీసి చూద్దాము. ఇదిగోండి మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పచ్చి వాసన పోయిందండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో టమాటో వేసేసుకుందాము. ఇదిగోండి చూసారు కదా, చక్కగా ఉల్లిపాయలతో పాటుగా టమాటో కూడా మగ్గుతుందండి. మనం కాసేపు దీన్ని కూడా మూత పెట్టేసుకుని మగ్గనిచ్చుకుందామండి ఒక 2 మినిట్స్ అట్లా. ఇదిగోండి పీతల కూరతో పాటు ఈరోజు మాది ఇంకో స్పెషల్ వచ్చేసి వేడి వేడి పప్పు చారండి. మా నాన్నకి ఇలా కొంచెం పల్చగా ఉంటే ఇష్టం అన్నమాట పప్పు చారు. ఇదిగోండి చూసారు కదా, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి పీతల కూరతో పాటు పప్పుచారు కూడా. ఇదిగోండి, ఒక్కసారి మనం లాస్ట్లో ఫైనల్గా వేసే ముందు కూడా ఒకసారి వాటర్లో మనం ముంచి అట్లా క్లీన్ చేస్తే ఫైనల్గా వేసేసుకోవచ్చండి. టొమాటో కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఈ పీతల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఇదిగోండి చూసారు కదా, మనం అయితే పీతల్ని వేసేసుకున్నాం. ఒకసారి దీన్ని కలుపుకుందామండి.
ఇప్పుడు ఏమే
ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా మనం పీతల్ని వేసుకొని చక్కగా కలుపుకుందామండి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసేద్దామండి.
ఇందాక చూపించే కదా.
అలాగే కరివేపాకు కూడా వేసుకుందామండి. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని వేసుకుందాము. అది అట్లా ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసామండి ఈ స్టేజ్లో. అట్లాగే ఒక స్పూన్ అంతా కారం. మీరు తినే కారం లెవెల్స్ని బట్టి, స్పైసీ లెవెల్స్ని బట్టి కారం అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి కలుపుకుందామండి. ఓకే అండి, చక్కగా మగ్గిపోయింది మనం వేసిన ఉప్పు కారం. ఇప్పుడు మనం ఒక్కసారి కలుపుకొని వాటర్ వేసేసుకుందాం.
పీత ఉడకాలి కాబట్టి, పీత డెక్క ఉడకాలి కాబట్టి నీళ్లు పోసుకొని ఉడకబెడతాము. చింతపండు వేయకూడదు. చింతపండు వేస్తే టేస్ట్ వేరుగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా బాగుంటుంది, దీనిలో మసాలా వేసుకున్నా ఇంకా బాగుంటుంది. మనకి కొంచెమే కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర పేస్ట్ వేసాను అనమాట.
విన్నారు కదండి, చింతపండు పులుసు కంటే కూడా ఇలా చిన్న మసాలా వేసుకొని వండుకుంటే ఆ పీతల కూర అనేది చాలా డిఫరెంట్గా మంచి టేస్ట్ వస్తుంది. ఈసారి మీరు కూడా చింతపండు పులుసు కనుక వేసేవారైతే అది కనుక అవాయిడ్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చూద్దామండి మనమైతే చూసారా వాటర్ ఎన్ని వేసామో చూసారు కదండి. మనం ఎంత చాలా ఎక్కువ వాటర్ వేసామో, కానీ అది చాలా దగ్గర పడింది. ఇంకా దగ్గర పడిన తర్వాత మనం ఒకసారి కలుపుకొని ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే అండి, చూసారు కదా, ఈ విధంగా మనకి చక్కగా మంచి గ్రేవీ అయితే ఫామ్ అయ్యింది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేసుకుందామండి. ఓకే అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి.